Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్కి హీరో HF deluxe బండి అయితే అమ్మకానికి వచ్చిందండి. ముందుగా Location విషయానికి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ Kadapa అండి. మన ఛానల్ వ్యూవర్స్ అందరికీ ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ ఇస్తే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. ఇలాంటి ఫుల్ క్వాలిటీ బళ్ళు చాలా రీజనబుల్ రేట్కి తీసుకురావడానికి ట్రై చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ ఇస్తే ఇవ్వండి. ఈ బండి మోడల్ విషయానికి వచ్చేసరికి రెండు వేల ఇరవై నాలుగు మోడల్ అండి, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్. ఈ బండిని ఆల్రెడీ మన ఛానల్లో సేల్కి పెట్టామండి. కాకపోతే సేల్ అవ్వలేదని చెప్పి ఓనర్ గారు రేటు తగ్గించి ఇస్తాను, మళ్ళీ ఇంకోసారి అప్డేట్ చేయండి అని చెప్పారండి. అందుకని మళ్ళీ ఒకసారి పెడుతున్నాను. రెండు వేల ఇరవై నాలుగు అండి, ఎనిమిది నెలలు బండి, ఏడెనిమిది నెలలు బండి. బండి అయితే ఆరు వేలు తిరిగిందండి. ఎక్సలెంట్ కండిషను, స్క్రాచెస్ కానీ ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. బండికి చెయ్యాలి చేసి రిపేర్ చేయించాల్సినంత రిపేర్లు కూడా అసలు ఏం లేవండి. ఎక్సలెంట్ కండిషన్లో ఉంటుందండి బండి. మైలేజ్ విషయానికి వచ్చేసి సిక్స్టీ దాకా ఇస్తుందని చెప్పారండి, అరవై ఇస్తుందని చెప్పారు. బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయండి. ఎటువంటి ప్రాబ్లం డాక్యుమెంట్స్ అన్నీ ఇచ్చేస్తారంట. అట్లాగే ఈ బండికి సంబంధించిన ఓనర్ గారి కాంటాక్ట్ డీటెయిల్స్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఈ బండి ధర విషయానికి వచ్చేసరికి అరవై వేలకి ఇచ్చేస్తా అన్నారండి. ఇంతకుముందు వచ్చి అరవై ఎనిమిదికి ఇస్తా అని చెప్పారండి. కాకపోతే ఇప్పుడు వచ్చి అరవై వేలకి ఇచ్చేస్తా అని చెప్పారు. అరవై వేలు కూడా ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, ఒక రూపాయి అటు ఇటు తగ్గించి ఇస్తాను వస్తే అని చెప్పారండి. వచ్చి చూసి నచ్చితే అని చెప్పారు. అదేవిధంగా మీ దగ్గర ఎటువంటి వెహికల్స్ ఉన్నా కానీ, ఎటువంటి ప్రాపర్టీస్ ఉన్నా కానీ మన ఛానల్లో సేల్కి పెడతాండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఎటువంటి ఛార్జెస్ అయితే ఏమి ఉండదు. మన ఛానల్ వీడియో కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తానండి, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఈ బండి అయితే అరవై వేలకి ఇచ్చేస్తాడంటండి. అరవై వేలు కూడా ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, స్లైట్లీ నెగోషియబుల్. వచ్చి చూసి నచ్చితే తగ్గించేస్తా అని చెప్పారండి. ఆంధ్రప్రదేశ్ Kadapa రెండు వేల ఇరవై నాలుగు బండి అండి. రెండు వేల ఇరవై నాలుగు ఆరు ఏడు ఎనిమిది నెలల బండి అండి. ఎక్సలెంట్ కండిషన్లో ఉంటుందండి బండి అయితే. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ అయితే ఇవ్వాలి. ఇలాంటి ఫుల్ క్వాలిటీ బళ్ళు ఫస్ట్ మీకు రండి, please hit the bell icon, please subscribe. ఇంకా మన ఛానల్లో చాలా ఫుల్ క్వాలిటీ బళ్ళు చాలా రీజనబుల్ రేట్గా తీసుకొస్తానండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please do subscribe bro. మీరు కొనదలుచుకున్న ఏ ప్రాపర్టీ అయినా నేరుగా వెళ్ళి ఒకటికి రెండు సార్లు చూసుకొని చెక్ చేసుకొని ఆ తర్వాత క్యాష్ ట్రాన్సాక్షన్ చేసుకోండి. అంతేగాని ముందుగా పేమెంట్స్ అయితే చే చెయ్యవద్దు.